ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్లో రిషబ్ పంత్ సెంచరీతో చెలరేగిపోయాడు. అండ్ తనకి తోడుగా కేఎల్ రాహుల్ కూడా సెంచరీతో చెలరేగాడు. ఈ ఇద్దరు కలిసి ఏకంగా 195 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఈ ఇద్దరి ఆట తీరును చూసి ఇంగ్లాండ్ జట్టు భయపడింది. వీళ్ళు ఇలా క్రీజుపై ఉంటే పెద్ద టార్గెట్ ఖాయమని భావించారు. రిషబ్ పంత్ సెంచరీ చేసిన తర్వాత కొంచెం అగ్రెసివ్గా ఆడాడు. జో రూట్ వేసిన ఓ ఓవర్లో ఏకంగా 18 రన్స్ బాదేశాడు. రిషబ్ పంత్ 140 బంతుల్లో 118 రన్స్ చేశాడు. అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో రిషబ్ పంత్ తన పేరున ఇంకో రికార్డు కూడా నమోదు చేసుకున్నాడు. టెస్ట్ ఇన్నింగ్స్లో సెకండ్ ఇన్నింగ్స్లో కలిపి రెండు సెంచరీలు చేసిన రెండవ ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. అండ్ తనకి తోడుగా కేఎల్ రాహుల్ 247 బంతుల్లో 137 రన్స్ చేసి బ్రైడన్ కార్స్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన కరుణ్ నాయర్ 54 బంతుల్లో 20 రన్స్ చేశాడు. తనకి తోడుగా జడేజా 25 రన్స్ చేశాడు. ఇక వీరిద్దరి తర్వాత వచ్చిన అందరూ అవుట్ అయ్యారు. జడేజా నాటౌట్గా నిలిచాడు. మొత్తానికి ఇండియా సెకండ్ ఇన్నింగ్ ముగిసేసరికి 364 స్కోర్ చేసి ఇంగ్లాండ్కి టార్గెట్గా ఇచ్చింది. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.